హలో అండి, welcome to Sandhya Vantalu and Vlogs. ఈరోజు మనం birakayakura ఎలా చేయాలో ఈ వీడియోలో చూస్తాము. ఒక్కసారి మీరు నేను చేసిన విధంగా చేయండి, మళ్ళీ మళ్ళీ మీరే చేసుకొని తింటూ ఉంటారు. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను, లేత బీరకాయలండి. ఇలా పొట్టు తీసి పక్కన పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. బీరకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయండి. చిన్న ముక్క ఒకటి తిని చూడండి. కొన్ని బీరకాయలు చేదుగా ఉంటాయి, అవి మనకి కూరకి పనికిరావు. అలా ముందు బీరకాయని టేస్ట్ చేసి చూస్తేనే మనము తర్వాత కూర చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే తినకుండా చూసి తర్వాత కూర అంతా చేదైపోతుంది బీరకాయలు కానీ చేదు ఉంటే. కాబట్టి ఒక ముక్క మనము టేస్ట్ చేసి తర్వాత కూర చేసుకుంటాము. ఇలా చిన్న చిన్న ముక్కలుగా బీరకాయల్ని కట్ చేసుకున్నాను. ఇప్పుడు బాండలు పెట్టుకొని స్టవ్ పైన రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఈ వీడియో స్కిప్ అయిపోయిందండి. అలాగే ఆనియన్స్ కొద్దిగా జీలకర్ర వేసి అవి వేగాక ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్టును వేసాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని తర్వాత మనము ముందుగా తరిగి పెట్టుకున్నాము కదా, ఆ బీరకాయ ముక్కల్ని కూడా వేసుకొని బాగా వేయించుకుందాము. బీరకాయ ముక్కల్లో మనకి వాటర్ వస్తుంది కాబట్టి ఇలా ఆయిల్లోనే వేయించుకుంటాము. ఆ తడంతా పోయేంత వరకు ఆయిల్లోనే మగ్గించుకుందాము. కాసేపు మూత పెట్టేసి. ఈ కూర అయితే అన్నంకి, చపాతీకి, రోటీకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి తప్పకుండా. అలాగే నా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయింది కదా, ఇంకిపోయిన తర్వాత మనము రుచికి తగినంత కారంని వేసుకుంటాము. అలాగే రెండు స్పూన్లు ధనియాల పొడిని కూడా వేసుకుందాము. అలాగే రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకొని ఈ కారము ధనియాల పొడి పచ్చివాసన పోయేంత వరకు మనము వాటర్ వేయకుండా ఇలాగే ఆయిల్లో వేయించుకుందాము. ఇప్పుడు చూడండి, బాగా వేగిపోయి ఆయిల్ బాగా పైకి వచ్చేసింది. ఇప్పుడు కాసేపు మనము మూత పెట్టుకుందాము. మళ్ళీ వాటర్ ఏదన్నా ఉంటే మనకి ఇంకిపోతుంది. ఇప్పుడు మనము కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాము. ఎందుకంటే ఆ బీరకాయ ముక్కలు ఇంకొంచెం ఉడికితే మనకు బాగుంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకొని ఉడికించుకుంటాము. ఇప్పుడు ఆయిల్ అంతా బాగా మనకి తేలి పైకి తేలింది కాబట్టి కూర కూడా మనకి ముక్కలు మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా వేసుకుంటాము. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఈ కర్రీని ట్రై చేసి చూడండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. రైస్కి, చపాతీకి, దేనికైనా.
చూసారు కదా, మనకు బీరకాయ కూర చూస్తూ ఉంటేనే నీళ్ళు ఊరిపోతున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. అలాగే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe to Sandhya Vantalu and Vlogs అండి. మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Thanks for watching. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఈ బీరకాయ కూర కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. Thanks for watching అండి. Bye bye.